సార్, రీసెంట్గా మా ఫ్రెండ్కి మ్యారేజ్ అయింది. One of my friends in my group. అతనికి ఏంటంటే software, he's belongs to I T field. తను వన్ కిలోమీటర్ కూడా బైక్ నడపలేడు because of spondylitis issue, neck pain.
Neck pain.
So అతనికి ఇంకా maybe always in front of screening, laptop ఎక్కువ వాడుతుంటారు. మేబీ కనీసం ఒక కిలోమీటర్ కూడా తను డ్రైవ్ చేయలేడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎప్పటి నుంచో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా ఇదే ఉంది. దీనికి కాజెస్ ఏంటి, దీనికి ట్రీట్మెంట్ ఏంటి?
ఇది కూడా సేమేనండి, సింపుల్. ఇది కూడా ఏదైనా స్పైన్ అనేది స్పైనే, బ్యాక్ పెయినా నెక్ పెయినా అనేది అది అది మనకి ఆ లొకేషన్ బట్టి. నెక్ పెయిన్ అంటే ఈ spine, cervical spine, back pain అంటే లంబార్ స్పైన్. సో ఇక్కడ కూడా సేమ్ సేమ్ అప్లై అప్లై అవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ పోస్చర్, ఇక్కడ కూడా వీలైనంత వరకు ఈ మజిల్స్, నెక్ సపోర్టింగ్ మజిల్స్ ఉంటాయి నెక్ బ్యాక్లో, అవి స్ట్రాంగ్గా ఉండాలి. అవి స్ట్రాంగ్గా ఉండాలంటే వాటికి రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఉండాలా, ప్లస్ నీకు పోస్చర్ కూడా.
ఎక్సర్సైజ్.
ఎక్కడైతే నువ్వు ఎప్పుడైతే స్పైన్ బ్యాక్ బ్యాక్ నిటారుగా ఉంచాలో ఈ నెక్ను కూడా నిటారుగా ఉంచాలండి. వీలైనంత వరకు నెక్ను ఇట్లా బెండ్ చేయకూడదు ఎక్కువ. ఈ ఆటోమేటిక్గా బెండ్ చేస్తే ఏమవుతుందంటే నీకు మజిల్ ల్యాక్స్ ఉంటాయి, అంటే లూజ్ అవుతాయి. సో అప్పుడు ఏమవుతుందంటే మజిల్ ఆటోమేటిక్ వాటికి ఏం పెద్ద ఎక్సర్సైజ్ ఉండదు, అవేం స్ట్రెంత్ ఇవ్వవు, స్పైన్ మీద పడుతుంది ఆ నీ ఫోర్స్ అంతా.
ఎస్ సార్, ఇక్కడే ఒక డౌట్, చిన్న క్వశ్చన్. మొబైల్ ఎలా చూడాలి, ల్యాప్టాప్ ఎలా చూడాలి?
ఏదైనా మొబైల్ అవ్వచ్చు, ల్యాప్టాప్ అవ్వచ్చు, నువ్వు వర్క్ చేసుకోవటం అవ్వచ్చు, ఏదైనా కానీ నెక్ పెయిన్ అవాయిడ్ చేయాలి. నెక్ పెయిన్ రాకుండా ఉండాలంటే మనం మనం ఈ ఏదైతే ఈ మెడ అనేది వంచకూడదండి.
వంచకూడదు. సార్, ఇప్పుడు వర్టికల్ గా మనం మెడ పెడితే వెయిట్ ఎంత పడుతుంది? జస్ట్ మనం మొబైల్ పొజిషన్ కి ఇలా చూస్తాం, కొంచెం డౌన్ అవుతుంది. సో అప్పుడు ఇంకా వెయిట్ ఎక్కడ పడుతుంది, ఏమన్నా డ్యామేజ్ జరుగుతుంది?
వెయిట్ పడటం అదే చెప్పేది నేను. మనం ఎప్పుడైతే ఈ ముందుకు ఉంచకుండా వెనక్కి ఉంచుతామో ఈ వెయిట్ని మజిల్ షేర్ చేసుకుంటాయి సార్.
ఓకే, వర్టికల్ గా ఉన్నప్పుడు, వర్టికల్ గా ఉన్నప్పుడు
సో నీ స్పైన్ స్పైన్ నువ్వు వర్టికల్గా కానీ ఇంకొద్దిగా పైకి చూసినప్పుడు కానీ ఇంకొంచెం పైకే చూస్తా ఉన్నావు అనుకో, నీకు ఎక్కువ ఎక్కువ ఈ మజిల్స్ స్ట్రెంత్ I mean weight తీసుకుంటాయి. ఏది మన బ్యాక్ నెక్ కానీ స్పైన్ బ్యాక్ ఉంటాయి కదా, ఆ మజిల్స్ ఎక్కువ వెయిట్ లోడ్ తీసుకుంటాయి. నువ్వు ఎప్పుడైతే ఇట్లా అన్నావో ముందుకు పెడతావో ఆటోమేటిక్ నీ స్పైన్ తీసుకుంటుంది లోడ్ అంతా.
ఓకే, అప్పుడు ప్రాబ్లం.
అప్పుడు ప్రాబ్లం. నీ స్పైన్ లోడ్ తీసుకున్నప్పుడు ఏమైందంటే నీకు అరుగుదల, I mean ఆ డిస్క్లు అరుగుదల కానీ, ఆ బోన్స్ ఎక్స్ట్రా గ్రోత్ కానీ, ఏదైతే మన మోకాళ్ళు అరుగుతాయి అన్నట్టు అట్లా స్పైన్ దగ్గర కూడా జాయింట్స్ అరిగిపోయి.
ఓకే.